వెళ్ళు వెళ్ళు.
వస్తారు. ఏం
ఏం నాటకాలు తెలుస్తున్నా నేను ఆపోయే పుక్క చూడగలరా?
రౌడీ రౌడీ రౌడీ.
కానించో చేయలేదురా. సీసీలు బందిరా, సీసీలు బంది.
రైట్, ఎవరు ముట్టుకోవద్దు చేయాలి.
ఏంద్రా నువ్వు ముట్టుకునేది? నీ అమ్మ నువ్వు.
ఏయ్
సీసీలు బండి అన్ని బండి లైన్ బండి. రమ్మను రమ్మను రమ్మను. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. ఏంద్రా? అరే ఏంద్రా? అరే ఏంటి అపరాలు? రేట్లు పెట్టాడు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ రేట్లు ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు.
ఇక ఏసీ గారు మాట్లాడు, మాట్లాడాయా? మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని. ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
నా కొడక, నా కొడక నా కొడక
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
కాదు, మీరు క్లారిటీగా దాంట్లో మెన్షన్
మెన్షన్ చేయండి.
నోరు జాగ్రత్త.
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా, డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు.
చేసుకోవాలి. మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలని చెప్పేసి
380, 380కి ఇవ్వాలి. ఇప్పుడు 50,000 నుంచి తెచ్చి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ నుంచి, ఆ పాంప్లెట్ నుంచి
ఎవరు తెస్తారు? నేను
కాదు. ఇప్పుడు 30 షార్ట్ అని చెప్పేసి దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా.
లైన్ మీద చెప్తున్నా. 30 షర్ట్ ఎందుకు పెట్టారా?
మెన్షన్
30 షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. 30 షర్ట్ అని పెట్టు,
అలాగే అలాగే చూపిస్తాను. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
30 షర్ట్ అని పెట్టు.
సరే ఇస్తా ఇస్తా అడుగుతారు.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి లక్ష రూపాయలు పంపి.
అక్కడ బయట షాప్ కాదు, షాప్ ఉంచండి. మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
మాకు అటు ఉంచండి. షాప్లో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి 50,000 ఇచ్చేసారా?
మీ కౌంటర్ కౌంటర్ బయట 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 మీరు బయట ఉంచండి, మీరు బయట ఉంచండి.
50,000 ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు తీసుకురా, స్టాండర్డ్ కంపెనీ తీసుకురా.
స్టాక్ ఉన్న వరకే, స్టాక్ ఉన్న వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, మీరు ఉంచండి.
మొత్తం అందరూ వస్తారు, పోయి తెచ్చుకోపండి పోండి.
మీరు ఎలా బయట బయట ఎవరు? నేను చేస్తా అక్కడ నుంచి బయట
ఏం నాటకాలు నువ్వు పాలమంతి నుంచి వచ్చి ఖమ్మంలో పుట్టిన నేను
అలాగే అటు నుంచి.
స్టాండర్డ్ చెప్పు, కొత్త స్టాండర్డ్ ఇస్తా
స్టాండర్డ్ ఇస్తారా బ్రో?
ఆగండి, తేవాలి కదా, వస్తారు.
తీసురా.
నోరు నోరు జాగ్రత్త.
ఏ అసలు మొత్తం మాట కూడా మాట్లాడడం మాట్లాడబో.
బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
నువ్వు పాలన చేసేది చేస్తుంది మేము కుదరలే కదా లంచుడుగా.
అరే పాలన చెప్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూమి నుంచి పుట్టారు ఇక్కడి నుంచి.
అయ్యా మాట మాట్లాడతావు.
దొంగ మాట దొంగ ఎందుక?
గొడవ కాదు, పక్క షాపు రౌడీ చేస్తా రేట్లు అది కాదు,
దొంగ ఎందుకన్నా? అందరూ పక్క షాప్ మొత్తం చేయాలా?
రేటు తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు. పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు.
తగ్గించాడు నువ్వు.
ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా.
ఇప్పుడు
అది కాదు, పక్క షాప్ కదా, మీరు రేటు తగ్గించాలని గొడవ పడుతుంది ఆయన.
ఏ రేటు తగ్గించారు? మొన్న పిచ్చమైన షాప్ అమ్ముడు బాబు అంటే కదా ఇదంతా పెట్టింది. మొన్న నిజంగా నీ షాప్ కూలిపోయిందని ఇక్కడ పెట్టింది.
లంజోడు తిరుగుతున్నాను నేను.
స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ నువ్వు పాంప్లెట్ ఏం పెట్టావు? పాంప్లెట్ ఏం పెట్టావు?
అది కాదండి,
కానీ పాంప్లెట్ ఏ మందులను పెట్టకుండా నువ్వు ఎటు వచ్చినట్టు మాట్లాడదు.
పక్కన ఉంది.
కాంప్లెక్ట్ లో 30 షాప్స్ 38 అని చెప్పేసి అన్నారు. నాకు స్టాండర్డ్ కావాలి, స్టాండర్డ్ ఇవ్వండి.
స్టాండర్డ్ 30 షాట్ ఉంది.
కూర్చొని మాట్లాడుకోండి.
50 తీసుకుంటా.
మీరు దౌర్జన్యం షాపులకు రావద్దు.
దౌర్జన్యం లేదన్నా, నాకు 30 షాప్స్ స్టాండర్డ్ కావాలి.
అందరూ
వచ్చి
ఎవరు చులము? ఎందుకు చులము? ఎందుకు చులము? ఎవరు చులము? నువ్వు కావాల్సినంత చులువు చేస్తా, మేము ఎదుర్కోపోయింది కదా.
కాదే నాదది, ఇది కాదు,
ఏది అనుకో
వైరు
కానీ
నాదే, నాదది కాదు వైరు.
మంచిదేగా దొంగలాగా.
అది కాదు, కెమెరా ఆపమన్నాడు, కెమెరా ఆపమన్నాడు.